ఎన్నో సమస్యలను దూరం చేసే కార్తీక మాసం పూజా విధానం. శ్రీమాత్రే నమః. మనస్సు పరమశివుడి పాదాలపై పెట్టి ఈ కార్తీక మాసం మొత్తం సాయంత్ర సమయంలో 4 దీపాలు పెట్టండి చాలు. కార్తీక మాసంలో సాయంత్రం 6:30 గంటలకి ఈ 4 దీపాలు ఇలా పెట్టండి. పూజా విధానం తేలికగా ఉండాలి, ఫలితం అపూర్వంగా ఉండాలి అంటే ఈ కార్తీక మాసంలో చేయవలసిన అతి ముఖ్యమైన ఈ 5 పనులు. పరమశివుడిని కార్తీక మాసంలో తేలికగా ఆరాధించుకునే విధానం. రోజు ఈ పూజ చేయడానికి పావుగంట నుండి 20 నిమిషాల టైం పడుతుంది. ప్రతిరోజు సాయంత్రం ప్రదోష వేళ అంటే సూర్య అస్తమయంలో 6 గంటల నుండి 7 గంటల లోపు ఈ దీపాలు ఇలా పెట్టండి. మీరు ఒక్కరే కాకుండా మీ కుటుంబంలో ఉన్న అందరూ కూడా పూజా మందిరంలో ఈ కార్తీక మాసం మొత్తం పూజ అందరూ చేయండి. ఇలా చేయడం వలన మన ఇంటికి పరమశివుడి అభ్యున్నతిని ఇస్తారు. ఇంతకీ అవి ఏమిటి అంటే, 1. సూర్య అస్తమయం అయ్యేసరికి ఇంటిలో ఈ 4 దీపాలు పెట్టాలి కార్తీక మాసంలో. 1 పూజా మందిరంలో, 2 తులసి కోట దగ్గర, 3 ఇంటి ముందు ముగ్గులో, 4 గుమ్మం దగ్గర ఈ 4 దీపాలు పెట్టమని మన శాస్త్రం చెబుతుంది. ఇందులో కొన్ని అసురు శక్తులు ఇంటిలోకి రాకుండా ఆపుతాయి, కొన్ని ఇంటిలోని దేవతా శక్తులను జాగృతం చేస్తాయి. శాస్త్రంలో కనుక ఇవి చేస్తే ఆర్థిక బాధలు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇలా కార్తీక మాసంలో చేస్తే చాలు, పరమశివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. 2. అతి ముఖ్యమైన పని ఏమిటి అంటే, శాస్త్రంలో అభిషేక ప్రియ శివ అని చెప్పారు. పరమేశ్వరుడికి ఇన్ని నీళ్లు పైన పోసి ఇన్ని ఆకులు బిల్వదళాలు ఇస్తేనే పొంగిపోతాడు భోలాశంకరుడు ఆయన. ప్రతిరోజు రుద్రాభిషేకం చేసుకోండి, ప్రతిరోజు అభిషేకం చెయ్యండి. అభిషేకం అంటే ఏంటి అని భయపడకూడదు. కొన్ని మంచి నీటితో అభిషేకం చేసినా చాలు. చిన్న శివలింగం తీసుకొని దానికి అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేయడం వల్ల పరమశివుడి అనుగ్రహం తప్పకుండా మన కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. 3. ప్రతిరోజు ఒక శివలీల వినండి. ఏదో ఒక శివుడికి సంబంధించిన లీలలు మనసు శివుడి మీద మనస్సు లగ్నం అయ్యేలా వినండి. చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి వారు, నండూరి శ్రీనివాస్ గారు అందరూ ఎన్నో శివుడికి సంబంధించిన ప్రవచనాలు చెప్పారు. అందులో రోజు ఒకటి ఈ కార్తీక మాసం మొత్తం వినండి.
ఇంకా అతి ముఖ్యమైనది ఏమిటి అంటే, పరమేశ్వరుడు పురాణాలలో ఒక మాట చెప్పారు. అందరూ కలిసి స్వామిని అడిగారు, మోక్షం తేలికగా రావాలి అంటే ఎలా అని. చిదంబరంలో నా స్వరూపాన్ని దర్శనం చేసుకోండి. కానీ అక్కడ పరమశివుడు ఆకాశ లింగం అనే సూక్ష్మ రూపంలో ఉన్నారు. దాన్ని దర్శించడం చాలా కష్టం. దర్శనం చేసుకోకపోయినా ఏం పర్వాలేదు. ఈ కార్తీక మాసంలో రోజు అరుణాచల శివ అరుణాచల శివ అని స్మరించినా చాలు. ఆయన పేరు తలుచుకుంటేనే ముక్తి వస్తుందట. కార్తీక మాసంలో అరుణాచల శివుణ్ణి స్మరించిన దర్శించిన 1000 జన్మల పుణ్యం కలుగుతుంది. 5. కార్తీక మాసంలో ఒక్కరోజైనా అరుణాచల గిరి ప్రదక్షిణ చెయ్యండి. అరుణాచలం వెళ్ళలేకపోయినా కూడా పరమశివుడిని మనసులో స్మరించుకుంటూ అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసినట్లు మనసులో ఆయన రూపాన్ని తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేసినట్లు భావించండి చాలు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.